ఇక కేసీఆర్ వంతు నేడు కాళేశ్వరం కమిషన్ ముందుకు గులాబీ అధినేత ఫామ్ హౌస్ నుంచి నేరుగా బీఆర్కే భవన్ కు ఉదయం 11:30 గంటలకు వస్తారంటున్న పార్టీ నేతలు. కాళేశ్వరం జీవోలు, డాక్యుమెంట్లు, సబ్ కమిటీ నివేదిక, తుమ్మిడిహట్టి వద్ద ప్రాజెక్టు నిర్మించకపోవడానికి గల కారణాలు, సిడబ్ల్యూసి, వాప్కోస్ ఇచ్చిన నివేదికలను కమిషన్ కు అందజేస్తారు. ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో మరోసారి మామ అల్లుడి మంతనాలు అయితే జరుగుతా ఉన్నాయట. ఆ కూతురు కూడా పోయింది, కల్వకుంట్ల కవిత కూడా పోయింది ఎర్రవల్లి ఫామ్ హౌస్ కి. వాళ్ళ నాయన ఇలా కమిషన్ ఎదురుకు వస్తున్నా ఉన్నాడు అని చెప్పేసి పోయింది. తర్వాత ఎప్పుడైతే మరి మొన్న సాయంత్రం ముగిసిన తర్వాత హరీష్ రావు గారి ఇది విచారణ అంతా కూడా ఆ తర్వాత కూడా పోయిండ్రు, సుదీర్ఘంగా చర్చించారు. అసలు తుమ్మిడిహట్టి వద్ద ఎందుకు ప్రాజెక్ట్ నిర్మించలేదు అనేటటువంటి ఒక మెయిన్ కీలకమైనటువంటి పాయింట్ అది. సో అప్పుడు ప్రభుత్వం, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు. అసలు ససేమరా మేము ఒప్పుకోమంటే ఒప్పుకోమన్నారు కాబట్టి మేము అక్కడ నుంచి వెళ్ళి కాళేశ్వరాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చిందని చెప్పేసి మరి హరీష్ రావు కూడా చెప్పినాడు. క్లియర్గా హరీష్ రావు కూడా చెప్పినాడు. ఇక ఈ రోజు మాత్రానికి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గతం 20లోనే విచారణకు గత నెల 20లోనే కేసీఆర్ కు నోటీసులు ఇచ్చింది. తొలుత ఈ నెల 5న విచారణకు రమ్మని చెప్పేసానంటే కుదరదు, నేను 11వ తారీఖు వస్తా అని చెప్పినారు. ముందు ఈటల రాజేందర్ అయిపోయింది. ఆయన అయిపోయిన తర్వాత ప్రెస్ మీట్ ముందుకు వచ్చినాడు. మొత్తం క్యాబినెట్ లోనే నిర్ణయాలు తీసుకున్నాం, ఎక్కడ ఎవరిది సొంత నిర్ణయం అయితే కాదు, త్వరలోనే ప్రతి రిపోర్టు కూడా మళ్ళీ నేను అందజేస్తా అని చెప్పి ఈటల రాజేందర్ చెప్పినాడు. ఆ తర్వాత మొన్న 9th Harish Rao కూడా హాజరైనాడు. ఎందుకు ప్రాజెక్ట్ కట్టాల్సి వచ్చింది, ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నాం, సో ఇంజనీర్లు ఎలాంటి తప్పిదాలు చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది అని చెప్పేటటువంటి ప్రయత్నం అంతా కూడా చేసి మళ్ళీ నిన్న ప్రెస్ మీట్, మొన్న ప్రెస్ మీట్ ముందుకు వచ్చి హరీష్ రావు కూడా చెప్పినాడు. ఇక హరీష్ రావు కూడా వెళ్ళి మామ అంటున్నాడు కేసీఆర్ హరీష్ రావు మరి ఎట్లాంటి క్వశ్చన్స్ అడిగినారు, ఏం అడిగినారు అని చెప్పి ఇలా కేసీఆర్ కూడా వెళ్ళేదానికి సిద్ధమైనడు. డాక్యుమెంట్స్ అన్ని కూడా రెడీ చేసుకున్నారు. ఈరోజు బీఆర్కే భవన్ వద్దకు కానీ లేకపోతే తెలంగాణ భవన్ వద్దకి, తెలంగాణలో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ లీడర్స్ ఇటు సిటీ వ్యాప్తంగా కానీ లేకపోతే చుట్టుపక్కల జిల్లాలో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ లీడర్స్ అందరినీ కూడా మరి రావాలని చెప్పి పిలుపునిచ్చినారు. పార్టీ ఆఫీసుల దగ్గరికి, బీఆర్కే భవన్ దగ్గరికి కూడా రామని చెప్పినారు. 11:30 కొంత ఉత్కంఠ అయితే జరుగుతుంది ఈరోజు, కొంచెం ఉత్కంఠ భరితంగా మరి కేసీఆర్ టైం టు టైం ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, ఎన్ని క్వశ్చన్స్ అడుగుతారు, ఎంత టైం అడుగుతారు అనేటటువంటి దాని మీద కూడా ఒక ఉత్కంఠ అయితే మరి ఈ రోజు జరుగుతూ ఉంది. ఈటల రాజేందర్ కానీ హరీష్ రావు గాని వీళ్ళిద్దరికి కంటే మించి మరి ఇక కేసీఆర్ది కొద్దిగా హాట్ హాట్ టాపిక్ గా ఉంటది కాబట్టి మరి ఏం క్వశ్చన్లు అడగబోతా ఉన్నారు, ఎలాంటి సమాధానాలు చెప్పబోతా ఉన్నారు, ఒకవేళ సమాధానాలు అటు ఇటు అయితే ఏమైనా అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంటుందా అనేటటువంటి ఊహాగానాలు కూడా వస్తా ఉన్నాయి. వస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఇవాళ మాత్రానికి కాళేశ్వరం కమిషన్ ముందుకి కేసీఆర్ అన్ని పత్రాలతో పాటు వెళ్తా ఉన్నాడు. అన్ని మేము పర్ఫెక్ట్ గా ఉన్నాం, పర్ఫెక్ట్ గా చేసినాం అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వర్గాలు అయితే చెప్తా ఉన్నాయి. మరి వాళ్ళిద్దరిని అడిగిన క్వశ్చన్స్ అడుగుతారా లేకపోతే మార్చి మార్చి తిప్పి తిప్పి వేరే కొత్త క్వశ్చన్స్ ఏమన్నా అడుగుతారా అనేది మాత్రానికి సరే చూడాలి. ఈరోజు సాయంత్రం ఆఫ్టర్ విచారణ తర్వాత కేసీఆర్ వచ్చిన తర్వాత, బయటకు వచ్చిన తర్వాత ఏం మాట్లాడతారు అనేది మాత్రానికి సో కొంత ఉత్కంఠ భరితంగా అయితే మరి మారింది.